నేను మీ శేఖర్ పగిల్లా. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ కాషాయ పార్టీ మొత్తానికి రాష్ట్ర అధ్యక్ష పదవి రేసులో ఎవరెవరున్నారు అనేది దానిపైన బీజేపీ పార్టీలో అటు కార్యకర్తల్లోనూ ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజానికంలో మొత్తానికి తెలంగాణ బీజేపీ పార్టీ రాష్ట్ర పగ్గాలు ఎవరు చేపట్టబోతున్నారు అనేది హాట్ టాపిక్గా మారింది. తెలంగాణలో ఇప్పటికే బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి ఉన్నారు. బీజేపీ పార్టీ రాష్ట్ర పగ్గాలు తనే ప్రస్తుతం కిషన్ రెడ్డి చేతిలో ఉన్నాయి. కిషన్ రెడ్డి బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. కానీ ఈసారి ఖచ్చితంగా కిషన్ రెడ్డి కేంద్ర మంత్రితో పాటు వేరే ఇతర రాష్ట్రాల బాధ్యతలు కూడా అప్పజెప్పడంతో బీజేపీ పార్టీ అధిష్టానం తెలంగాణ పైన ప్రధానంగా ఫోకస్ చేసిన పరిస్థితి. తెలంగాణలో బీజేపీ పార్టీ రాష్ట్ర పగ్గాలు ఎవరికి అప్పజెప్పాలి అని చెప్పేసి బీజేపీ అధిష్టానం ఇప్పటికే తర్జన భర్జన పడుతున్న పరిస్థితి. మొత్తానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో బీజేపీ పార్టీ నుంచి సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు చాలామంది పోటీలో ఉన్నారు. అటు చూసుకున్నట్లయితే మొదటి నుంచి రఘునందన్ రావు కావచ్చు, రామచందర్ రావు కావచ్చు, ధర్మపురి అరవింద్ లాంటి నేతలు బీజేపీ అధ్యక్ష రేసులో అధ్యక్ష పదవి కోసం ఆశించిన పరిస్థితి, పోటీలో ఉన్న పరిస్థితి. కానీ ఫైనల్గా మాత్రం బీజేపీ అధిష్టానం బీజేపీ పార్టీలో ఈటల రాజేందర్, డీకే అరుణ అండ్ రామచందర్ రావు ఈ ముగ్గురు పేర్లను పరిశీలనలో తీసుకున్నట్టుగా కొంత సమాచారం. బండి సంజయ్ గతంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు తను కూడా ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉండడంతో ఈసారి ఖచ్చితంగా బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్ష రేసులో ఈటల రాజేందర్ పేరు ప్రధానంగా వినబడుతున్న పరిస్థితి. అలానే డీకే అరుణ, రామచందర్ రావుని మొదటగా రామచందర్ రావుకే రాష్ట్ర పగ్గాలు అప్పజెప్పబోతుంది బీజేపీ అధిష్టానం అని చెప్పేసి కొంత టాక్ నడిచిన చివరి నిమిషంలో ఈటల రాజేందర్, డీకే అరుణ పేర్లు కూడా ప్రధానంగా పరిశీలనలో తీసుకున్న పరిస్థితి. ఈటల రాజేందర్ పేరుకు ఒకవేళ ఈటల రాజేందర్ని బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించినట్లయితే ఇటు బీసీ సామాజిక వర్గం మొత్తం కవర్ చేయొచ్చు. తెలంగాణలో బీజేపీ పార్టీ కొంత బీసీలను ఆకట్టుకున్నట్టుగా ఉంటుంది వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని అంటే మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడంతో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అని తెలంగాణలో ఉంది అని చెప్పేసి బీజేపీ అధిష్టానం భావిస్తున్న పరిస్థితి కావచ్చు, మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కావచ్చు. ఈసారి మొత్తానంగా బీజేపీ పార్టీ తెలంగాణ పైన ప్రధాన ఫోకస్ పెట్టిన పరిస్థితి స్పష్టంగా కనబడుతున్నది. ఒకవేళ అదే జరిగితే ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి పగ్గాలు అప్పచెప్తే ఎలా ఉంటుందనేది ఒక అంచనాకు వచ్చినట్టుగా బీజేపీ అధిష్టానం. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళా కోటలో చూసుకున్న డీకే అరుణకు కనుక పగ్గాలు అప్పచెప్తే ఎలా ఉంటుంది? పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా పురంధేశ్వరికి బీజేపీ రాష్ట్ర పగ్గాలు అప్పచెప్పడం జరిగింది. అలా ఒకవేళ చూసుకున్నట్లయితే మహిళా కోటలో డీకే అరుణకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టబెడితే ఎలా ఉంటుందనేది కూడా మహిళా లోకం ఓవరాల్ ఎలా ఉంటుందనేది బీజేపీ పార్టీ ఆలోచిస్తున్న పరిస్థితి. అలానే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగి మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న రామచందర్ రావుకు బీజేపీ పార్టీ రాష్ట్ర పగ్గాలు అప్పచెప్తే ఎలా ఉంటుందనేది బీజేపీ అధిష్టానం క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి.
కానీ ఇందులో కిషన్ రెడ్డి వ్యాఖ్యలు, ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీ పార్టీ రాష్ట్ర తెలంగాణ అధ్యక్షులుగా ఉన్న కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఈటల రాజేందర్ కూడా రేసులో ఉన్నారు అని చెప్పడం, పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టాలంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండే ఉండాల్సిన అవసరం లేదని కిషన్ రెడ్డి వ్యాఖ్యల్ని చూసుకున్నట్లయితే ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపుతుందా బీజేపీ అధిష్టానం అనేది ఒక అనుమానం లేకపోలేదు. కానీ మొత్తానికి ఈ బీజేపీ అధిష్టానం మదిలో ఏముంది? ఢిల్లీ ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలో అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇక్కడ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రచారం నుంచి తీసుకోవచ్చు. తెలంగాణలో బీజేపీ పార్టీ పాగా వేయాలని చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. కానీ ఈసారి బీజేపీ పార్టీ తెలంగాణలో మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు పాగా వేయాలి అని అంటే, అలానే ప్రస్తుతం ముందున్న ఛాలెంజ్, గతంలో బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో ప్రధానంగా ఎక్కువ సీట్లు గెలిచి జిహెచ్ఎంసీలో ఎక్కువ కైవసం చేసుకున్నది బీజేపీ పార్టీని. ఈసారి మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు, సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్ని ఓవరాల్గా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బీజేపీ అధిష్టానం సంస్థాగతంగా గ్రౌండ్ వర్క్లో కిందికెళ్ళి కార్యకర్తల నుండి బలోపేతం కావాలి అంటే కొంత రాజకీయంగా అనుభవం ఉన్న ఇతర పార్టీల్లో ఒక మంత్రిగా గతంలో సీనియర్గా ఉన్న ఈటల రాజేందర్, అటు బీసీ సామాజిక వర్గం, కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన అని చెప్పేసి ఏదైతే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా బీసీల వైపు మొగ్గు చూసే బీసీలను ఆకట్టుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో దాన్ని బీజేపీ తన వైపు తిప్పుకునే ప్రయత్నంగా తెలంగాణలో ఈటల రాజేందర్ని రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉంచితే ఎలా ఉంటుంది అనే ఆలోచన చేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతున్నది. మరి ఇదే జరిగితే తెలంగాణలో బీజేపీ పార్టీ ఎటువైపు మొగ్గు చూపుతుంది అన్నది ఈ ముగ్గురులో ఈటల రాజేందర్, డీకే అరుణ, రామచంద్రరావు వైపు ఎటువైపు మొగ్గు చూపుతుందని ఫైనల్గా మాత్రం వీళ్ళ ముగ్గురు పేర్లు పరిశీలనలో తీసుకొని ఇక త్వరలో నెక్స్ట్ బీజేపీ రాష్ట్ర తెలంగాణ అధ్యక్ష పగ్గాలు ఎవరికి కట్టబెట్టబెడతారు అనేది తొందరలోనే బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దానిపైన ఈ ముగ్గురు పేర్లే ఫైనల్గా పరిశీలనలో ఉన్నట్టుగా మనకు కొంత సమాచారం. చూడాలి మరి ఇక తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎలా అడుగులు వేస్తుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది, నూతన అధ్యక్షుని ఎన్నికతో వాళ్ళ వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మాత్రం తొందరలో బీజేపీ పార్టీ ప్రకటించే అవకాశం ఉన్నది. చూస్తూనే ఉండండి V5 News 24 hours news channel. బాగుందా?